ఇప్పుడు ఇటీవల కోర్టులో ఏమడిగారంటే, మీరు ఎలక్షన్కి వెళ్దాం అనుకుంటున్నారా, ఆగుదాం అనుకుంటున్నారా అని చెప్పేసి హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన సమాధానం ఏంటంటే, పది రోజులు ఇరవై వారం నుంచి పది రోజులు నాకు గడువు కావాలని అడిగింది. నేను అడిగేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీ మంత్రులు, మీరు ముఖ్యమంత్రి గారు, మీరు ఏం చెప్తున్నారంటే బీసీ బిడ్డల పక్షాన మేము ఉన్నామని చెప్తున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్తోనే ఎలక్షన్ పోతామని చెప్తున్నారు. కోర్టు అడిగినప్పుడు వారం రోజుల టైం ఎందుకు? మీకు అంత క్లారిటీ ఉన్నప్పుడు అక్కడనే చెప్పొచ్చు కదా, ఈ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయితేనే మేము ఎలక్షన్ పోతామని మీరు చెప్పాలి కదా. చెప్పకుండా వారం రోజులు టైం అడిగారంటే ఈ లోపు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ అయిపోతే, ఎలక్షన్ అయిపోయేంత వరకు బీసీలు మాతోనే ఉండాలి, ఈ రిజర్వేషన్ ఇచ్చి అయిపోయినమ్మట్లోనే మనం ఏదైతే వారం టైం నడిచిపోయిద్దో ఆ తర్వాత పార్టీ పరంగానో లేకపోతే బీసీ రిజర్వేషన్ తొంగలో దొక్కొచ్చు అనే దుర్మార్గమైన ఆలోచన ఉండటం వల్ల ఈ ఆలోచన పరిణామ క్రమ దశను అన్నింటినీ ఒక దగ్గర తీసుకొని ఏదైతే కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుందో.